గాజాలో మరణాలు, ఆకలి చావులు, వీటితో పాటు అమెరికా తీసుకొచ్చినటువంటి ఇరవై ఒక్క అంశాల ఫార్మాట్ మీద నిరసిస్తున్నటువంటి పాకిస్తాన్లో తెహ్రీకి లబైక్ అనే పార్టీ నిరసనలు చేపట్టింది గురువారం నుంచి. అయితే శుక్రవారం రోజు అంటే నిన్న అమెరికాకి చెందినటువంటి ఎంబసీ పైన దాడులు చేసింది. దాంతో పరిస్థితులు తీవ్రంగా మారిపోయాయి. అక్కడ ఉన్నటువంటి పోలీసులు, సైన్యం రంగంలోకి దిగి అమెరికా ఎంబసీ మీద దాడి చేసినటువంటి ప్రతి ఒక్కరి మీద లాఠీ చార్జ్ చేశారు. దాంతో నిన్నే ఇద్దరు చనిపోయారు. ఈ రోజు ఏమొచ్చేసి మొత్తం మరో పది మంది చనిపోయారు. మొత్తం టిఎల్పి పార్టీకి చెందినటువంటి పన్నెండు మంది చనిపోయారు. దానికి సంబంధించినటువంటి రిజ్వీ సాధ్వి మాట్లాడుతూ కేవలం శాంతియుతంగా జరుపుతున్నటువంటి నిరసనల్ని హింసాత్మకంగా మార్చినటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి. అమెరికాకి సపోర్ట్ చేస్తోంది. గాజాలో అరవై ఐదు వేల మరణాలు సంభవించాయి. ఆకలితోనే ఇరవై ఐదు వేల మంది చనిపోయారు. ఇప్పుడు అమెరికా తీసుకొచ్చినటువంటి ఈ ఇరవై అంశాల ఫార్మాట్ కూడా గాజాకి వ్యతిరేకంగానే ఉంది, ఇజ్రాయెల్కి అనుకూలంగా ఉంది. కాబట్టి దీన్ని మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గాజాలో మరొక చావు ఉండకూడదని ఈ నిరసనలు మేము చేపడితే శాంతియుతంగా దీన్ని హింసాత్మకంగా మార్చి మా యొక్క కార్యకర్తల్ని పన్నెండు మందిని చంపేశారు. గాయపడినటువంటి ఇరవై నాలుగు మందిని ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ ఒక్క వైద్యుడు కూడా స్పందించడం లేదంటూ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ పార్టీ చీఫ్ సాధ్వి రిజ్వీ అయితే ఇలా ఆరోపణలు అయితే చేశాడు. ఈ నిరసనలు మరికొన్ని రోజులు మేము కొనసాగిస్తాం. అది ఎంత ఏం చేసినా సరే, పాకిస్తాన్ సైన్యం మా మీద ఎంత దాష్టీకం చేసినా సరే గాజాలో మాత్రం శాంతి నెలకొల్పాలి, ఆ ఇరవై అంశాల ఫార్మాట్ను కూడా మార్చాలంటూ ఇప్పుడు వీళ్ళైతే ఇక్కడ నిరసనలు చేపడుతున్నారు.